చేసుకుందామండి.
అవి ఇక్కడ ఉంటాయి.
ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, మరొక ఆదివారం మీరు మమ్మల్ని ఇక్కడ నిలబెట్టినందుకు మీ నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, ఇప్పటి వరకు కాచి కాపాడినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, వాక్యం నేర్చుకోవడానికి, ఇదిగోండి తండ్రి, నీలో జ్ఞానాన్ని పెంచుకోవడానికి మేమందరం ఇక్కడ కూడుకొని ఉన్నాం తండ్రి. ఆ జ్ఞానంతో ఇదిగోండి తండ్రి, మీరు చూపించిన బాటలో నడవాలని మేమందరం కోరుకుంటున్నాం తండ్రి. అటు విధంగా సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు చితికిన బ్రతుకులను అతికిన టైలర్ దోర్కా.
ఆ.
చితికిన బ్రతుకులను అతికిన టైలర్ దోర్కా. అర్థమైంది అనుకుంటున్నాను.
డోర్కా డోర్కా.
ఆ దోర్కా ఆవిడ జీవితం గురించి ఒకసారి ఆలోచిద్దాం. దోర్కా అనే స్త్రీకి ఇంకొక పేరు కూడా ఉంది. ఆవిడ పేరు తబిత. తబిత పేరుకి భాషాంతరమున దోర్కా అనే పేరు కూడా ఉంది. ఈ పేరుకి అర్థం ఏంటంటే లేడీ అనే అర్థం వస్తుంది. ఒక భక్తుడు అని మీరు అనుకున్నప్పుడు ఆవిడలో లేకపోతే ఆయనలో కానీ ఆవిడలో కానీ ఉండాల్సిన క్వాలిటీస్ని మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారండి? ఒకరు భక్తుడు లేకపోతే ఒక ఒకళ్ళు భక్తులు లేకపోతే క్రీస్తులో ఉన్నారు అని అనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఇలా అని మీరు అనుకుంటున్న లక్షణాలు కొన్ని చెప్పండి.
నీతిమంతులుగా ఉండాలి, విశ్వాసం
నీతిమంతులుగా ఉండాలి, విశ్వాసులుగా ఉండాలి, ఆ ప్రేమ కలిగి ఉండాలి,
ప్రేమ కలిగి ఉండాలి, అన్యులను క్రీస్తులోనికి తీసుకొచ్చేవారు.
ఆ అన్యులను క్రీస్తులోనికి నడిపించే వారిలాగా ఉండాలి. ఆ కరెక్టేనండి, ఇవన్నీ కూడా కరెక్టే. ఇవన్నీ దోర్కా జీవితంలో జరిగినయా లేవా అనే విషయాన్ని ఆలోచిద్దాం.
జరిగి
ఇప్పుడు దోర్కా ఈ లేకపోతే ఈవిడ పేరు తబిత. ఈవిడ ఏ వృత్తి చేస్తుందంటే మనకి వృత్తి ఇదే అని బైబిల్లో రాయలేదు, కానీ ఆవిడ బట్టలు కుట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ఒక టైలర్ అనుకోవచ్చా? బట్టలు కుట్టింది కాబట్టి ఈవిడని ఒక టైలర్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
ఆ టైలర్ అనుకోవచ్చు. ఇకపోతే ఈవిడ ఏ ప్రాంతానికి చెందింది, ఏ సమయంలో జీవించింది, ఈ రెండు విషయాల్ని మనం ఆలోచిస్తే ఈవిడ గురించి అపోస్తుల కార్యాల్లో ఉంటుంది. అంటే యొప్పే అనే ఒక ప్రాంతంలో ఈవిడ ఉంటుందన్నమాట. అక్కడ అనేక మంది క్రీ క్రీస్తుని నమ్మిన వాళ్ళు మనకు కనిపిస్తారు. అంటే ఒక సంఘం ఉంది యొప్పేలో. యొప్పేలో ఒక స్త్రీయే తబిత. ఈవిడ టైలరింగ్ పని చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇకపోతే ఏ టైంలో ఉంది అంటే అపోస్తుల కార్యాల్లో రాయబడింది కాబట్టి ఈవిడ యేసు చనిపోయిన తర్వాత ఇదిగో ఆదిమ సంఘం ఏర్పడుతున్నప్పుడు అప్పట్లో పేతురు గారు, తోమా గారు, బర్తలోమా ఇలా శిష్యులందరూ ఒక్కొక్క దిక్కుకి వెళ్తూ ప్రతి చోట ఏం చేస్తున్నారు, సంఘాన్ని స్థాపిస్తూ ఇదిగో ఏసే క్రీస్తు, ఏసే క్రీస్తు అని చెప్తున్న సమయంలో యొప్పేలో ఉన్న ఒక స్త్రీయే తబిత అనమాట.
సరే, ఈవిడలో మనం ఆచరణలో ఉంచుకోవాల్సిన లేకపోతే గుర్తించవలసిన మంచి లక్షణాలు ఏమున్నాయి? డోర్కాలో లేదా తబితాలో గుర్తించవలసిన లేకపోతే మనం నేర్చుకోవాల్సిన మంచి లక్షణాలు ఏమున్నాయి చూద్దాం. మొట్టమొదటి లక్షణం ఏంటంటే ఆవిడ క్రీస్తుని అంగీకరించింది. ఆవిడ క్రీస్తుని అంగీకరించింది. క్రీస్తుని అంగీకరించడం అంటే ఏంటి అసలు? ఆ, ఒప్పుకోవడం అంటే ఏంటి?
బాప్తిస్మం తీసుకోవడం,
ఆ, బాప్తీసం తీసుకోవడం అంటే దానికి ముందు జరిగే ఒక ఆ మారు మనసు.
మారు మనసు
క్రీస్తుని అంగీకరించిందంటే అప్పటికి ఆవిడకి ఏమర్థమైందంటే, ఇదిగో నేను పాపం చేశాను, ఇదిగో నేను తప్పు చేశాను, ఈ తప్పుల్ని కడుక్కోవాలంటే యేసు దగ్గరికే నేను రావాలి, ఆయన దగ్గరే క్షమాపణ కలదు అని ఇదిగో ఇప్పుడు వరకు చేసిన తప్పుల్ని బట్టి ఆవిడ ఏమైంది, మారు మనసు పొందింది. మారు మనసు పొంది రక్షణ పొందాలనుకుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం ఒకసారి చూద్దాం.
ఒకటి.
హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం.
ఇంత గొప్ప రక్షణను
ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము?
మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగో తప్పించుకుందుము?
ఇదిగోండి, ఇంత మంచి రక్షణను, యేసుక్రీస్తుని అంగీకరించే ఈ మంచి రక్షణను నిర్లక్ష్యం చేస్తే యొప్పేలో సంఘం ఉందని మనకు అర్థమవుతుంది. ఇలాంటి రక్షణ వచ్చినప్పుడు అంగీకరించకుండా లేని పరిస్థితుల్లో తబిత లేదు, క్రీస్తుని అంగీకరించినట్టుగా మనం చూస్తాం. ఇకపోతే ఈవిడి గురించి అయితే ఉంది, కానీ ఈవిడ తల్లిదండ్రుల గురించి కానీ, కుటుంబం గురించి కానీ, స్నేహితుల గురించి కానీ ఎవ్వరి గురించి ఏమీ రాయబడలేదు. కానీ ఇదిగో ఈ యొప్పేలో ఉన్న సంఘంలో ఈవిడ కూడా ఒక మంచి వ్యక్తిగా మనకు కనిపిస్తుంది. సరే, ఇంతకీ ఈవిడ ఏం చేసిందో అపోస్తుల కార్యాల్లో చూద్దాం. అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం.
మరియు యొప్పేలో తబితా అనే శిష్యు ఒక శిష్యురాలు
మరియు యొప్పేలో తబిత అను ఒక శిష్యురాలు, ఆ, చాలండి.
ఉండెను.
ఇక్కడ ఏముందండి? తబిత అను ఒక శిష్యురాలు ఉందంట. ఇక్కడ ఆపుదాం. మొదటి మంచి లక్షణం ఏం చెప్పుకున్నాం అంటే ఆవిడ క్రీస్తుని అంగీకరించిందని చెప్పుకున్నాం. రెండో విషయం ఇక్కడ ఏం కనిపిస్తుందంటే నొక్కి ఈవిడ ఏం, పరిశుద్ధాత్ముడు ఇక్కడ ఏం రాయించాడంటే శిష్యురాలు అని రాపించారు.
శిష్యురా
శిష్యుడు అంటే
మగవాడు.
ఆ, శిష్యురాలు అంటే ఆ, అంటే
మగవాడు, ఆడవాడు, భక్తురాలు.
ఆ, పోనీ ఆ, ఒక ఇంకొక విధంగా చెప్దాం. టీచర్ దగ్గర స్టూడెంట్ అంటే ఏంటి?
టీచర్ గారు చెప్పిన వినేవాడు.
ఆ చెప్పేవి ఫాలో అవుతూ నేర్చుకుంటూ దానిలో డెవలప్ అవుతూ ఉన్న ఒక వ్యక్తే స్టూడెంట్. అలాగే ఇక్కడ కూడా శిష్యురాలు అంటే క్రీస్తులో తను తను ఏం చేసుకుంటుందంటే ఓన్లీ విశ్వాసురాలుగానే ఆవిడ స్టేటస్ ఉన్నట్టుగా ఇక్కడ మనకు అర్థం కావట్లా.
శిష్యురాలు
ఏమంటున్నారు? శిష్యురాలు అంటే జస్ట్ ఊరికి క్రీస్తుని అంగీకరించి, ఇదిగోండి ఇక నేను క్రీస్తుని అంగీకరించాను, ఇంకా నాకే నా నాకేం సంబంధం లేదు, నేను రోజు ప్రార్థనకు వస్తున్నాను వెళ్తున్నాను, ప్రార్థనకు వస్తున్నాను వెళ్తున్నాను, ఇలాంటి స్టేటస్లో తబిత లేదు.
టీచర్ గారు బిస్కెట్ ప్యాకెటా?
తబిత ఎలా ఉందంటే ఒక శిష్యురాలుగా ఉందంట.
ఒక శిష్యురాలిగా ఉందంటే ఆవిడ పనిలో పా-, బాలో, ఇప్పుడు మనకి కూడా చాలా పనులు ఉంటాయండి, అయినా కూడా దేవుని పని చేయాలని మనకి ఎలా ఇంట్రెస్ట్ ఉంటుంది? అలాగే ఈవిడ కూడా తన సొంత కార్యాలే చేసుకోవాలని అనుకోవడం లేదు, కానీ ఏం చేయాలనుకుంటుంది? యేసుక్రీస్తు పనులు కూడా చేయాలి, యేసుక్రీస్తుని వెంబడించాలి అని అనుకుంటుంది. అసలు శిష్యులకి మామూలుగా యేసుక్రీస్తు వారి దగ్గరికి ఒకసారి వచ్చినప్పుడు, ఇదిగోండి నిత్య జీవితం పొందడానికి నేనేం చేయాలని ఒక వ్యక్తి అడిగితే, ఇదిగో అన్ని ఆజ్ఞలు చెబుతా వస్తారన్నమాట. నరహత్య చేయవద్దు, ఇవన్నీ వ్యభిచరించవద్దు, నీ పరుగుని వారిది ఏది ఆశించవద్దు అంటే ఆ, ఆ వ్యక్తి ఏం చెప్తాడంటే, ఇది ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచే చేస్తున్నా అంటాడు. అయితే నీ బీద నీ ఆస్తి నమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించు అని చెప్తాడు.
పేదలకి
అంటే నా శిష్యుడిగా మారు అని యేసుక్రీస్తు వారు చెప్తారు.
అర్థం.
ఇందుకే శిష్యుడిగా మారడం వల్ల ఉపయోగం ఏంటి అసలు? యేసుక్రీస్తు వారి శిష్యులు ఇక్కడ జరుగు ఇప్పుడు మీకు చెప్పిన ఎగ్జాంపుల్ బట్టి నిత్య జీవితం రావాలంటే యేసుక్రీస్తుని వెంబడించాలి. వెంబడించాలంటే నువ్వు శిష్యురాలిగా శిష్యుడిగా మారాలి. ఇంకా ఏమైనా లాభాలు ఉన్నాయా? చాలా లాభాలు ఉన్నాయి. మనం మంచికి ఒక రెండు విషయాలు చూద్దాం. యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
ఎనిమిది ముప్పై ఒకట.
ఆ, ఎనిమిది ముప్పై ఒకటి.
కాబట్టి యేసు
కాబట్టి యేసు
కాబట్టి యేసు
తనను నమ్మిన యూదులతో
తనకు నమ్మిన యూదులతో,
తనను నమ్మిన యూదులతో,
మీరు నా వాక్యమందు
మీరు నా వాక్యమందు ఏంటి నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులవుదురు, సత్యమును గ్రహించెదరు.
నిలిచిన వారైతే నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
అంటే మీకు వాక్యంని గ్రహించాలి, లేకపోతే బైబిల్ మీకు అర్థం కావాలంటే మీరు ఎలా మారాలి? నమ్మిన వాళ్ళతో ఏం చెప్తున్నారంటే, ఇదిగో మీరు కానీ వాక్యం అందు నిలిచి ఉంటే ఏం జరుగుతుందంటే మీరు నాకు శిష్యులు అవుతారు, అప్పుడు సత్యాన్ని గ్రహిస్తారు.
గ్రహిస్తారు.
అంటే వాక్యం బాగా అవ్వ-, అర్థం అవ్వాలి అంటే మనం క్రీస్తుకి ఎలా ఉండాలి? శిష్యులుగా ఉండాలి. ఇంకొక రెఫరెన్స్ చూద్దాం. అదే యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరే బహుగా ఫలించుట వలన
ఆ, మీరు బహుగా ఫలించుట వలన
నా తండ్రి మహిమపరచబడును.
ఆ, నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు ఆ యేసుక్రీస్తుకి ఎప్పుడు శిష్యులు మీరు అవుతారంటే మీరు బహుగా ఫలించాలంట.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
అంటే మీరు శిష్యులుగా ఉండాలనుకుంటే మీరు చేయవలసింది ఏంటంటే మీరు బహుగా ఫలించాలంట. అంటే ఇవన్నీ విషయాలు మీకు ఎందుకు చెప్పానంటే, ఇదిగో శిష్యులకి ఒక ఇంపార్టెన్స్ ఉంది బైబిల్లో, శిష్యులుగా మారడంలో ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఇంకా చూసుకుంటే మనం అపోస్తుల కార్యాల్లో మొట్టమొదట అంతియొకలో ఉన్న శిష్యులు క్రైస్తవులు అనబడి, అంటే క్రైస్తవులుగా మీరు అనాలి అనిపించుకుంటే మీరు ఏమై ఉండాలి? మీరు శిష్యులుగా ఉండాలి. అంటే అన్-, ఇంతకుముందు మంచి లక్షణం ఏం కనిపించిందంటే క్రీస్తుని అంగీకరించాలని అర్థమైంది, ఇక్కడేమో శిష్యులుగా మారాలని అర్థమైంది. తబితలో ఈ లక్షణాలు కనిపించాయా కనిపించలేదా? కనిపించాయి. ఈ రెండు మంచి లక్షణాలు కనిపించాయి. ఒకటేంటంటే మారు మనసు పొంది క్రీస్తుని అంగీకరించిన ఒక మంచి స్త్రీగా కనిపించింది. రెండోది ఏం కనిపించిందంటే ఇక్కడ శిష్యురాలు అంటే తను పని చేయడానికి క్రీస్తుని వెంబడించడానికి ముందుకొచ్చిన వ్యక్తిగా కనిపిస్తుంది.
సరే, ఇకపోతే మూడో విషయం, ఆవిడలో మనం నేర్చుకోదగిన ఇంకో మూడో విషయం ఏంటంటే సత్క్రియలను ధర్మ కార్యాలను బహుగా చేసిందంట ఆవిడ. చూద్దాం అపోస్తుల కార్యాలు తొ- తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం లేదా ముప్పై ఆరో వచనం నుంచి చదువుదాం.
ఆమె ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు.
అపోస్తుల కార్యాలు, ఆమెకు భాషాంతరమున డోర్కా అని పేరు.
ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేసి ఉండెను. ఆ చాలండి. ఈవిడలో మూడో క్యారెక్టర్గా ఏం కనిపిస్తుందండి?
సత్క్రియలు,
సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేస్తుందంట.
రెండు పనులు.
ఇంకా మనం కింద చదువుకుంటూ వెళ్ళినప్పుడు ఈవిడ ఎవరికి చేసింది ఏంటి అని మనం చూస్తే ఎన్నో విధవరాళ్ళను బీదల్ని ఆదరించినట్టుగా మనం చూస్తాం. ఈవిడ ఆ, మనం చదువుదాం, చదువుతున్నప్పుడు మనకి ఏమర్థం అవుతుందంటే ఇదిగో బహుధర్మ కార్యాలు, మంచి పనులు చేసింది. యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది, నిజమైన భక్తి ఏదంటే నిజమైన భక్తి ఏదంటే ఇహలోక మాలిన్యమును అంటించుకోకుండా ఏం చేయాలి?
సత్యది తనకు అంటించుకోకుండా
ఆ విధవరాన్లను దిక్కులేని వాళ్ళని చూచుట, ఆ దిక్కులేని పిల్లలను చూచుటియే భక్తి, నిజమైన భక్తి.
విధవరాండ్లను పిల్లలను వారి గొర్రెలను తీసుకుంటాయి.
ఇక్కడ తబితలో ఈ లక్షణాలు కనిపిస్తున్నాయా? ఇకపోతే ఈ సత్క్రియలు చేయడం వల్ల ఏం జరుగుతుంది? ఒక స్త్రీకి మంచి సత్క్రియలు చేయడం వల్ల అదే తన అలంకరణగా పౌలు గారు చెప్తారండి. ఒకసారి తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక రెండో అధ్యాయం పదో వచనం.
మళ్ళీ ఒకసారి
దైవభక్తి గలవారమని చెప్పుకొను
ఆ తిమోతికి రాసిన మొదటి పత్రిక తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదో వచనం.
దైవభక్తి గలవారమని
దైవ భక్తి గలవారమని
చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా
ఆ చెప్పుకొను స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత
సత్క్రియల చేత తమ్మును తాము అలంకరి అలంకరించుకొనవలెను అలంకరించుకొనవలెను.
తమ్మును తామును అలంకరించుకోవలెను. ఆ ఇక్కడ చెబుతున్న మాట ఏంటి? అదిగో దైవభక్తు దైవభక్తి గల స్త్రీలకు తగినట్లుగా ఏం చేయాలంట?
సత్క్రియల చేత
సత్క్రియలు. మరి తబిత చేసిందా?
సత్క్రియలు.
బహుగా చేసిందంట. అంటే మంచి అలంకరణ వేసుకుందా వేసుకోలేదా? తబిత వేసుకున్నట్టు బహుగా చేసిందంట. ఇలాంటి స్త్రీగా అర్థం అవుతుంది. ఇకపోతే ఈ సత్క్రియలు చేయడం వల్ల ఏమవుతుంది? బైబిల్లో ఎవరన్నా చేశారా? కొన్ని విషయాలు మనం చూడగలిగితే మత్తయి సువార్తలో ఒక మాట ఏముంటుందంటే, అన్ని జనుల్లో నా వెలుగు ప్రకాశించాలంటే మీరు ఏం చేయాలంటే ధర్మకార్యాలు సత్క్రియలు చేయాలని అంటారు. ఒకసారి ఆ రెఫరెన్సెస్ చూద్దాం. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారవ వచనం.
మనుష్యులు మీ సత్కార్యములను చూచి
మనుష్యులు మీ సత్కార్యములను చూచి
పరలోకమందున మీ తండ్రిని
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశం ఎందు ఎందుకు చెయ్యాలి అంటే అప్పుడు ఏ ఎవరు మహిమపరచబడతారంట?
మహిమపరచునట్లు వారి ఎదుట మీ ప్రకాశింపనీయుడి. సత్క్రియలను చూసి తండ్రి పరలోకమందు
ఆ తండ్రి, పరలోకమందున్న తండ్రి మహిమపరచబడతాడంట. అంటే తబిత ఏం చేసింది? పరలోకమందున్న తండ్రిని మహిమపరిచింది. దేంతో? దేంతో? సత్క్రియలతో, బహుధర్మ కార్యాలతో చేసినట్టుగా మనం చూస్తున్నాం. ఇకపోతే బైబిల్లో ఇంకా అనేక మంది, చాలా మంది ఈ ధర్మ కార్యాలు చేసినట్టుగా మనం చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆది కాండంలో చూస్తే ఇజాక్ ఏం చేస్తాడు? అబ్రహాం అబ్- అబ్రహాం గారు బావులు తవ్వుతారు. దాన్ని ఫిలిష్తీయులు పూడ్చడం మొదలు పెడతారు. అప్పుడు ఇజాక్ ఏం చేస్తాడంటే దాన్ని మళ్ళీ తీయడం, అంటే వాళ్ళందరికీ వాటర్ కోసం ఏం చేస్తాడంటే మళ్ళీ దాన్ని పూర్తలు అవి ఏవైతే పూడిపోయినాయో అవన్నీ తీయడం, మళ్ళీ రిమూవ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా పోతే యోబు గారు కూడా ఒక సందర్భంలో ఏం చెబుతారంటే, ఇదిగో నా బట్టలు కట్టని వారును, నా ఆహారం తినని వారును ఎవరూ లేరని ఒక మాట చెప్తారు. అంటే ఆయన కూడా ఏం చేసినట్టుగా మనకు అర్థమవుతుంది? ఆ దా ఆ, దాన ధర్మాలు చేసిన ఆయన భక్తుడు కూడా.
దాన ధర్మాలు
ఇకపోతే ఇంకా రిబ్కా కూడా ఒకసారి ఏం చేస్తుంది? ఎలి ఆ, ఎలియాజరు ఒంటెలతో బావి దగ్గరికి వచ్చినప్పుడు వా- వాటర్ ఇస్తుంది.
వాటర్ ఇస్తుంది. మొత్తం యానిమల్ జంతువులన్నిటికి కూడా
అంటే ఆ ఆ, ఈ అన్నిట్లికి కూడా ఒక్కొక్క వంటి చాలా వాటర్ తాగుతుందండి. అలాంటి వాటర్ అన్నిటికి కూడా వాటర్ పోసిందంటే ఆ, సత్క్రియలు చేసింది.
సత్క్రియ చేసింది అక్కడ.
ఇదిగో ఇలాగే బైబిల్లో మనం చూసుకుంటూ వెళ్తే అనేక మంది చాలా మంచి పనులు, సత్క్రియలు చేసినట్టుగా కనిపిస్తున్నారు. అలాంటి భక్తుల్లో తబిత కూడా ఒకళ్ళు అని చెప్పడంలో ఏమైనా తప్పేమైనా ఉందా అండి? ఎందుకని ఈవిడ చాలా బహుధర్మ కార్యాలు చేసిందంట, సత్క్రియలు చేసిందంట. మనం ఈ ఎగ్జామ్ సిలబస్ లో చదువుతున్నాం నెహెమ్యా, ఆయన ఏంటి? ఆయన పానదాయకుల అధిపతిగా మనం చదువుతున్నాం. కానీ ఆయన ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తున్నప్పటికీ ఏం చే- ఏం చేయాలనుకున్నాడు? దేవుని పని చేయాలనుకున్నాడు.
దేవుని పని చేయాలని,
తన అక్కడ ఎవరైతే బ్రతుకుతున్నారో వాళ్ళందరి కోసం ఏం చేయాలనుకుంటాడు?
దేవుని మాటలు
పని, దేవుని పని చేయాలనుకుంటాడు. సరే, ఇక పోతే ఇంకా చాలా మంది గురించి బైబిల్లో అనేక సందర్భాల్లో ఇదిగో వీళ్ళు మంచి పనులు చేశారు, సత్క్రియలు చేశారు. అంటే క్రీస్తుని వెంబడించినప్పుడు భక్తి పరులుగా వాళ్ళు ఉండాలి అంటే వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఏం చేయాలంటే బహుధర్మ కార్యాలు చేయాలి, సత్క్రియలు చేయాలి, మంచి పనులు చేయాలి. అలా చేసిన వ్యక్తిగానే మనకి కనిపిస్తుంది.
అవి బాటిల్
ఒకసారి యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో ఉన్న మాట నేను డైరెక్ట్ గా చెప్పేస్తాను. అక్కడ ఉన్న మాట ఏంటంటే, ఇదిగోండి మీ రక్త సంబంధులకు మీ చెయ్యిని తీయవద్దు అని బైబిల్లో రాయబడి ఉంది, యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో. అంటే ఇక్కడ కూడా దేవుడు ఏం చెప్తున్నాడు? దాన్నే నిజమైన ఉపవాసంగా దేవుడు చెప్తాడు. ఇకపోతే అంటే ఈ తబిత ఒక నిజమైన ఉపవాసం చేసినట్టుగా, ఇదిగో నిజమైన భక్తురాలిగా ఉన్నట్టుగా, బహుధర్మ కార్యాలు చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఇకపోతే ఇక ఆ, ఇంకా ముందుకు వెళ్తే ఇలాంటి తబితకు ఒకరోజు వ్యాధి కలుగుతుంది, జబ్బు కలుగుతుంది. అలా కలిగిన తబిత, అంతే కదండి, భక్తులకు కూడా జబ్బు కలగవచ్చు. ఇక్కడ తబితకు కూడా అదే జరిగింది. ఆవిడ బహుధర్మ కార్యాలు చేసింది, ఇదిగో మంచి పనులు చేసింది. మంచి పనులు చేసినప్పటికీ జబ్బు కలిగింది. అంటే కొన్ని కొన్ని సార్లు రోగాలు కానీ వ్యాధులు కానీ ఎందుకు వస్తాయంటే అనేక అనేక రీజన్స్ ఉండొచ్చు. వాటిల్లో ఒక రీజన్ ఏంటంటే, ఇదిగో దేవునికి నేను దగ్గర చేయడానికే, దేవునికి మనల్ని దగ్గర చేయడానికే వ్యాధులు కూడా రావడానికి ఒక అన్ని కారణాలు అదొక కారణంగా మనకు కనిపిస్తుంది. దావీదు కూడా ఏం చెబుతాడంటే, ఇదిగో నీ ఆజ్ఞలను గైకొనడానికి శ్రమ నొందుట నాకు మేలే అని ఆయన కీర్తనలో ఒక మాట చెప్తారండి. అంటే శ్రమ వచ్చినా కూడా అది మేలే అని ఎందుకు అంటున్నారు? ఇదిగో దేవునికి ఇంకా దగ్గర అవడానికి, దేవుని ఆజ్ఞలను ఇంకా బలంగా చేయడానికి చేయడానికి ఉపయోగపడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇకపోతే అలా జబ్బు పడిన తబిత చనిపోతుంది. అలా జబ్బు పడిన తబిత చనిపోతుంది. ఎప్పుడైతే చ-, చనిపోతుందో వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే అంతే కదండి, ఎన్నో ధర్మ కార్యాలు చేసిందంటే ఎంత మంచి పేరు ఉంటుంది దేవునికి, ఈవిడికి కూడా ఎంత మంచి పేరు ఉంటుంది. ఇలా ఎప్పుడైతే ఈ, ఇన్ని కార్యాలు చేయటం వల్ల ఇన్ని మందికి దగ్గరైన ఎంతో ప్రేమ చూపించినట్టుగా మనకు అర్థమవుతుంది కదా. మరి ఇలాంటి స్త్రీ చనిపోయినప్పుడు అందరూ వచ్చి, విధవరాండ్రులు కూడా అనేక మంది వచ్చి ఏడుస్తున్నట్టుగా మనం బైబిల్లో చూస్తాం. అపోస్తల కార్యాలు తొమ్మిదో అధ్యాయంలో ఆవిడ గురించి రాయబడి ఉన్నప్పుడు, ఇదిగోండి ఇంతమంది వచ్చి ఏడుస్తుండగా ఆవిడ్ని శుభ్రం చేసి కడిగి ఇదిగో మేడ గది మీద పడుకోబెట్టినట్టుగా మనం చూస్తాం. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. ఏంటో తెలుసా? పక్కనే పేతురు గారు, పక్క ఊర్లోనే పేతురు గారు ఉన్నారని తెలిసి వెంటనే పేతురు గారికి ఈ కౌరుని పంపిస్తారు. ఇదిగోండి ఎంతో మంచి శిష్యురాలు, బహుధర్మ కార్యాలు చేశారు, సత్క్రియలు చేసిన తబిత చనిపోయింది, మీరు వెంటనే రావాలంటే పేతురు గారు కూడా వెంటనే వస్తారు. వచ్చి ఈవిడ ఎక్కడైతే పైన పడుకుని పెట్టారో అక్కడ ప్రార్థన చేసి ఆవిడ్ని మళ్ళీ బ్రతికిస్తారు. ఒకసారి ఆ రిఫరెన్స్ చూద్దాం. అపోస్తుల కార్యాలు నలభయో ఆ, తొమ్మిదో అధ్యాయం నలభయో వచనం.
నలభై. పేతురు అందరినీ వెలుపలకు పంపి
పేతురు అందరినీ వెలుపలకు పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతుర్ని చూచి లేచి కూర్చుండును.
మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
ఇదిగోండి, మరణాన్నే జయించిన ఒక స్త్రీ తబిత కనిపిస్తుంది కండి. ఆవిడ చేసిన ధర్మ కార్యాలు, సత్క్రియలు, వీళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఇది తబిత చనిపోకూడదు, తబిత చనిపోకూడదు, తబిత చనిపోతే ఎలాగా, వెంటనే దూర పక్క ఊర్లో ఉన్న పేతురు గారికి సమాచారం అందించి వెంటనే తీసుకొచ్చారు. అంటే ఎంత ప్రేమ చూపిస్తే అంత ప్రేమ చూపిస్తారండి వీళ్ళందరూ. అంటే ఆవిడ తన బ్రతికిన దినాలన్నిటిలో కూడా ఇక్కడ దాని ముందు రిఫరెన్స్ లో ఏం రాయబడి ఉంటుందంటే, విధవరాండ్రులు అందరూ కుట్టిన ఆ ఏడుస్తారు, ఆవిడ కుట్టిన బట్టలను కూడా తీసుకొస్తారంట.
ఏడుస్తారు.
ఎందుకు తీసుకొచ్చి ఉంటారు? ఆ మాట ఎందుకు రాయబడి ఉందంటే, నేను అనుకుంటున్న విషయం ఏంటంటే, ఇదిగోండి ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఒక టైలర్ ఉన్నారనుకోండి, డబ్బులకే కుట్టారనుకోండి, ఆవిడ చనిపోతున్నప్పుడు ఎవరన్నా ఈ బట్టలు ఈవిడే కుట్టిందని తీసుకొస్తారా? తీసుకురాదు. అంటే అనేక సార్లు ఈవిడ ఏం చేసి ఉండొచ్చు, ఈవిడ విధవరాండ్రులు కదా, ఈవిడ దగ్గర డబ్బులు తీసుకోకుండానే కుట్టి ఉండొచ్చు. సో ఆ సర్కమ్స్టాన్సెస్ లో మనం అర్థం చేసుకుంటే ఈవిడ ఏం చే-, అంటే వీళ్ళందరూ ఎందుకు తీసుకుని ఉండొచ్చు, ఎంతో మంచిది ఈవిడ ఇవన్నీ మాకు కుట్టింది అని ఒక కృతజ్ఞతగా తీసుకుని వచ్చి ఉండొచ్చు. అంటే ఆవిడ ఫ్రీగా సర్వీస్, ఇదిగో విధవరాండ్రులు వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి ఫ్రీగా కుట్టాలి, అలాంటి ఒక ధర్మ కార్యాలు, అందుకే ఈవిడ బహుధర్మ కార్యాలు బహుగా చేసిందంట. అలా చేస్తే వీళ్ళందరూ ఏమనుకున్నారంటే ఇలాంటి స్త్రీ చనిపోకూడదు అని అనుకుని వెంటనే పేతురు గారికి చెప్పటము, పేతురు గారు మళ్ళీ ఈవిడ దగ్గరికి వచ్చి ప్రార్థన చేయటం, బ్రతికించడం. అంటే మనం కూడా చనిపోయి బ్రతకాలి, దానికి సాదృశ్యంగా ఇక్కడ కనిపించడం లేదా మనకి? తబిత అంటే తన జీవితంలో ఏం చేసిందంటే దాన్ని సాదృశ్యంగా చూపించినట్టుగా ఈ క్రియను బట్టి అనేక మంది విశ్వాసించినట్టుగా మనం చూస్తామండి. ఒకసారి దాని తర్వాత రిఫరెన్స్ కూడా చదవండి. అపోస్తుల కార్యం.
అతడు ఆమెకు అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి
అక్కడ ఆమెకు అతడు ఆమెకు చెయ్యిచ్చి లేవనెత్తి పరిశుద్ధులను వి- ఆ విధవరాండ్రులను పిలిచి
ఆమెను సజీవురాలునుగా
ఆమెని ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించెను.
వారికి అప్పగించెను. ఇది యొప్పే యందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి.
ఇది యొప్పే అందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి. ఈవిడి క్రియల ద్వారా ఎంతో మందిని ప్రేమించి క్రీస్తులో సంపాదించుకుంది. ఈవిడ చనిపోయి తిరిగి లేచి కూడా అనేక మందిని క్రీస్తు కోసం సంపాదించిన ఒక వ్యక్తిగానే మనకు కనిపిస్తుంది. ఈవిడలో ఒకసారి లక్షణాలు మరొకసారి మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, తబిత తబిత అనే పేరుకి భాషాంతరమున డోర్కా అనే ఒక పేరు కూడా ఉంది.
దోర్కా.
ఈ డోర్కా అనే పేరుకి అర్థం ఏంటంటే లేడీ అనే అర్థం ఉంది. ఈవిడ వృత్తికి టైలరింగ్ చేస్తున్నట్టుగా మనకు బైబిల్లో రాయబడింది. ఈవిడ అపోస్తులు బ్రతికిన టైంలో బ్రతికినట్టుగా, యొప్పేలో బ్రతికినట్టుగా మనకు అర్థమవుతుంది. ఈవిడలో నేర్చుకోదగిన మంచి గుణాలు ఏంటంటే, ముందుగా ఈవిడ క్రీస్తుని అంగీకరించింది, క్రీస్తుని అంగీకరించింది.
ఇంకా చాలా తెలుగు
తర్వాత ఈవిడ గురించి రాయబడిన మాట ఏంటంటే శిష్యురాలు. ఈవిడ విశ్వాసంలో డెవలప్ అయ్యి ఇదిగో శిష్యురాలుగా ఎదిగినట్టుగా మనం చూస్తాం. మూడో విషయం ఏంటంటే సత్క్రియలు, బ- ఆ, ధర్మకార్యాలు బహుగా చేసినట్టుగా మనం చూస్తాం.
దాన
ఆ తర్వాత మృత్యువునే జయించినట్టుగా మనం చూస్తాం. ఈవిడ భక్తి గల స్త్రీగా మనం చూసాం. సరే అండి, ప్రార్థన చేసుకుందాం. ఆ ఈవిడ ఇక్కడ ఈ టైటిల్ పెట్టడానికి గల ఇంకొక కారణం ఏంటంటే, ఈవిడ జస్ట్ బట్టలు మాత్రమే కుట్టలేదు, కానీ ఈవిడ మంచి సత్క్రియలతో సత్క్రియలతో ధర్మకార్యాలతో చ- విధవరాండ్రులకు బీదలకు సహాయం చేసుకుంటూ ఏం చేసిందంటే వాళ్ళ జీవితాలను కూడా ఏం చేసింది, టైలరింగ్ చేసింది. నాట్ ఆ దే ఆ దే- దేవునిలో ఇదే కదండి.
దేవునికి దగ్గరగా.
ఇప్పుడు విధవరాండ్రు అంటే వాళ్ళ జీవితం ఏమైపోయింది, ఆల్రెడీ చాలా బాధల్లో ఉన్నారు. వాళ్ళని ఆదరించే వాళ్ళు ఎవరు, వాళ్ళకి ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు? అలాగే పరిశుద్ధులు కూడా ఈవిడ దగ్గరికి వచ్చి చనిపోయినప్పుడు వచ్చారు. అంటే వీళ్ళందరూ ఎవరు, పాపాత్ములు. వీళ్ళ జీవితాలు ఏమైనాయి అంటే ఆల్రెడీ చిరిగిపోయినాయి. ఈ చిరిగిపోయిన బ్రతుకుల్ని కుట్టిన అతికించిన టైలరే డోర్కా. ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగోండి తండ్రి, డోర్కా. ఇదిగోండి తండ్రి, యేసుక్రీస్తుని వెంబడించిన ఒక స్త్రీ అపోస్తుల టైంలో బ్రతికి మాకెంతో మంచి పాఠాన్ని అందించింది తండ్రి. ఇదిగోండి తండ్రి, ఆవిడ టైలరింగ్ చేసి బట్టలు మాత్రమే కుట్టడం కాదు కానీ ఇదిగోండి తండ్రి, చితికిన బ్రతుకులను అతికిన టైలర్గా ఒక డోర్కాని మేము చూసాం తండ్రి. ఆవిడలాగా ఉంటూ ఆవిడలాగా శిష్యురాలుగా సత్క్రియలు చేస్తూ బ్రతకాలని మేము అందరూ ఆశపడుతున్నాం తండ్రి. అట్టి విధంగా సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థనను యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఆదము పాట చెప్తావన్నా? ఆదాముకి బుక్.